Teachers and my dear students, a very happiest Children's Day to all of you. Really, I never expected this much of performance from your side. Why? Because just only you have taken off day only, I think. Am I right? అసలు ఎంత అంటే జవహర్లాల్ నెహ్రూ అంటున్నారు, ఆయన పేరుకి అర్థం చాలామంది మనం అనుకుంటాం, పేరు పెట్టినప్పుడు మన అమ్మ నాన్న ఒక ఆశించి పెడతారు, అప్పటికి ఇంకొందరు అంటారు పేరుదేముందిలే, పేరు తెచ్చుకోవడంలో ఉంది గొప్ప అంటారు. కానీ జవహర్ లాల్ అంటే ఏంటి? Lal, very good, red. Jawahar అంటే ఆణిముత్యం, లాల్ అంటే ఎరుపు ఆణిముత్యం. జవహర్ లాల్ ఆయన పేరు. ఇంకొకటి నెహ్రూ అని అంటున్నాం కదా మనము, ఎందుకు ఆ పేరు ఎలా వచ్చింది ఆయనకి? మోతీలాల్ నెహ్రూ వాళ్ళ నాన్న సార్ చెప్పారు సంపన్న కుటుంబం వాళ్ళదని, లాయర్ అతను. వాళ్ళ ఇల్లు కెనాల్ పక్కన ఉంటుండే అన్నట్టు, కాలువ పక్కన ఉంటుండే అన్నట్టు. నెహర్ అంటే కాలువ అని అర్థం అన్నట్టు. ఆ వాళ్ళు అక్కడ వచ్చే వాళ్ళందరూ ఇలా ఇల్లు తెలియక కాలువ నెహార్ పక్కన నెహార్ పక్కన అనేవాళ్ళు అన్నట్టు. ఆ నెహారే క్రమంగా రాను రాను నెహ్రూగా వాళ్ళ ఇంటి పేరుగా మారిపోయింది అన్నట్టు. పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమ ఆప్యాయతకు అనుగుణంగా అతనికి చాచా నెహ్రూ అని పేరు వచ్చింది అన్నట్టు. చాలా సంపన్న కుటుంబం, చాలా విదేశాల్లో చదివారు, గడిపారు ఆయన. అయితే ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి అన్నట్టు. ఆ క్రమంలో జపాన్లో బాంబులు పడి జువాలజికల్ పార్క్ ఒకటి మొత్తం విధ్వంసం అయిపోయింది. ఏంటి జువాలజికల్ పార్క్ అంటే జూ పార్క్ అంటాం కదా మనం, అది మొత్తం విధ్వంసం అయిపోయింది. అక్కడ రకరకాల జీవరాశులతో పాటు ఏనుగులు కూడా చనిపోయాయి. ఏం చనిపోయాయి? అయితే ఆ జపాన్ విద్యార్థులు, అరే నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం కదా, మరి భారతదేశంలో ఏనుగులు ఉన్నాయి కదా, మరి మనం ఉత్తరాలు రాస్తే నెహ్రూ గారు ఎలా స్పందిస్తారో చూద్దామని నెహ్రూ గారికి జపాన్ పిల్లలందరూ కలిసి ఉత్తరాలు రాసిరంట. మాకు నెహ్రూ అంటే చా- మాకు ఏనుగు అంటే చాలా ఇష్టము, మాకు ఏనుగుని పంపగలరా మీరు అని రాస్తే నెహ్రూ గారు స్పందించి భారతదేశం నుంచి జపాన్కి ఏనుగుల్ని పంపారంట. ఆ ఏనుగు పేరు ఇందిర. చూశారా, పిల్లల పట్ల ఆయనకున్న కన్సర్న్ని మనం అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అది ఆ చాచా నెహ్రూ మనస్తత్వం అంటే, చిన్న పిల్లల మనస్తత్వం, సెన్సిటివిటీ నేచర్ ఉన్న వ్యక్తి. అందుకనే పిల్లలకి ఆయన దగ్గర అయ్యాడన్నట్టు. ఆయన మున్సిపల్ అలహాబాదు అలహాబాదుకి చైర్మన్గా, ఇప్పుడు మన మేయర్ అంటాం కదా, ఉన్న సమయంలో చాలామంది పన్నులు కట్టట్లేదు అన్నట్టు కంప్లైంట్ నెహ్రూ గారికి వెళ్తే ఆయన ఏం చేసిండు గుర్తా? అందరి నల్లల్ని లైన్లు కట్ చేయించాడు. వాళ్ళ ఇంట్లో అందరికి నల్ల లైన్ కట్ చేస్తే నీళ్ళు ఆగిపోయినాయి. ఆ నీ నల్ల నీళ్లు కట్టైన ఇండ్లల్లో మోతీలాల్ నెహ్రూ, చాచా నెహ్రూ వాళ్ళ ఇల్లు కూడా ఉందన్నట్టు. వీళ్ళ నాన్న గంత పెద్ద అయిపోయినావు నువ్వు, గంత గొప్పను అయిపోయినావా, మన ఇంటికే నీళ్ళ లైన్ కట్ చేస్తావా నువ్వు అని అంటే, నాన్న నీదైనా నాదైనా పేద ప్రజలైనా ఉన్నతులైనా నాకందరూ సమానమే అని ఆనాడే చాటిన జవహర్లాల్ నెహ్రూ నిజాయితీ గురించి మనం తెలుసుకోవాలి. నిజాయితీ, అది నిజాయితీ అంటే ఈనాడు చూస్తున్నాం మనం వెనుకొకరు ముందొకరు పక్కొకరు. అది ఆనాడు ఆ నిజాయితీని చెప్పుకోవడానికి మనం బాలల సభ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెహ్రూ దాంట్లో ఉన్న నీతి నిజాయితీ అన్నీ ఉన్న సంపన్న కుటుంబంలో అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సామాజిక స్థితిగతులను, సామాజిక సందర్భాల్ని అర్థం చేసుకొని స్వతంత్ర పోరాటంలో అడుగిడి జైలు పాలైన ఆ మహనీయుని గురించి స్మరించుకోవడం కోసం మనం చిల్డ్రన్ డే జరుపుకుంటున్నాం. ఇవాళ స్వాతంత్ర సమరయోధుల పేర్లలో గొప్ప వ్యక్తిగా చలామణి అయిన జవహర్లాల్ నెహ్రూ స్మరించుకోవాల్సిన దినం ఇవాళ మనం. జైలు గోడల మధ్య జైలు గోడల మధ్య ఉంటూనే రకరకాల పత్రికలు, పుస్తకాలు చదువుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకుండా ప్రపంచ చరిత్ర సంఘటనల్ని తన కూతురైన ఇందిరాగాంధీకి ఉత్తరాలు రాసేవాడు. ఆ ఉత్తరాలనే చివరికి అన్ని క్రోడీకరించి గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ అని ఓ పెద్ద ఫేమస్ గ్రంథాన్ని రిలీజ్ చేశారు. ఆ ఉత్తరాల ప్రేరణతోనే ఆ అమ్మాయి భారతదేశం గర్వించదగ్గ ప్రధానమంత్రిగా ఎదిగింది కదా, ఐరన్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకుంది కదా. అది కదా ఒక తండ్రి బాధ్యత. ఒక ప్రధానిగా, ఒక తండ్రిగా, ఒక స్వాతంత్ర సమర యోధుడిగా, ఒక సామాజికవేత్తగా, ఒక సాహిత్యంగా, ఒక సాహితీవేత్తగా, విద్యావేత్తగా, విదేశాంగ దూతగా ఎన్ని రకాలుగా అంటే నెహ్రూ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. అలాంటి మహనీయుడు ఇవాళ ఫోటోలో మన ముందు దర్శనమిస్తున్నాడు అంటే ఆషామాషి కాదు. అలాంటి సంఘటనల్ని మనం ప్రేరణగా తీసుకోవాలి, వారి జీవితాల్ని మనం ఆదర్శంగా తీసుకొని ఎదగాలి. అలా ఎదిగినాడే మనం కూడా వాళ్ళ జాబితాలో చేరుతాం. నిజంగా ఇవాళ ఒక్కొక్కరు మీ మీ సోషల్ ఇష్యూస్ మీద మీరు పాటలు పాడుతుంటే, మీరు మాట్లాడుతుంటే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఈ ఏజ్లో మీకు ఇంత ఆలోచన రావడం, ప్రసన్న ఎక్కడుందో కానీ ఏం పాట పాడింది ఆ పాప, అవి కదా నిజమైన విద్య మనకు నేర్పేది. అలాంటి విద్య కదా మనకు కావాల్సింది. కాబట్టి మీరంతా మీరంతా ఎదుగుదల కోరుకోవాలి. లేకుంటే ఎదుగుతున్న వాడిని చప్పట్లు కొట్టడానికే మీకు దేవుడు చేతులు ఇచ్చాడని సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు చూసినా ఎల్లకాలం మీరు గక్కడే కూర్చోవాలి, గక్కడే చప్పట్లు కొట్టాలి. ఎదగాలనే తపన ఉన్నోడు సమస్యల్ని ఎదుర్కొంటే రత్నమై ప్రకాశిస్తావు, భయపడి కూసుంటే రాయిలాగా మిగిలిపోతావు. వచ్చేటోడు పోయేటోడు అందరిని కాళ్ళ కింద తొక్కుకుంటూ పోతాడు. గలాంటి తొక్కుడు జీవితం అవసరమా అనేది మనం నిర్ధారించుకోవాలి. ఈ ఏజ్లో మీరు మీరు ఏర్పరచుకునే మీ భావజాలమే మిమ్మల్ని భవిష్యత్తులో నిటారుగా నిలబెడతాయి, చరిత్ర గర్వించదగ్గ పౌరులుగా మిమ్మల్ని మారుస్తుంది. గవి ఎవరు ఇవ్వరు, మీ పుస్తకాలే ఇస్తాయి, మ్యాగజైన్స్ ఇస్తాయి, గ్రంథాలు ఇస్తాయి, మంచి స్నేహితుల సాంగత్యం మిమ్మల్ని ఆ దిశగా నడిపిస్తాయి. కాబట్టి అలాంటి ఆలోచన సరళితో, అలాంటి యాటిట్యూడ్తో, భిన్నమైన ఆలోచనలతోటి ముందుకెగినప్పుడే మనకు చరిత్ర గుర్తిస్తుంది, సమాజం గౌరవిస్తుందని తెలియపరుస్తూ జవహర్లాల్ నెహ్రూ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ మీరు ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మరోమారు మీకందరినీ ఆశీర్వదిస్తూ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.